ఆంధ్ర తెలంగాణలో జనవరి 2వ తేదీ ముఖ్యాంశాల సంక్షిప్త సమాచారం ఇది. సరే, కొత్త ఏడాది మన రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఈరోజు మనకి వాతావరణం, డబ్బు ఇంకా ఆధ్యాత్మిక విషయాల్లో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. మొదటగా వాతావరణం గురించి. తెలంగాణలో చలి కాస్త తగ్గిందన్నమాట. ఇది మంచి విషయమే. కానీ నాగర్ కర్నూల్, అచ్చంపేట వైపు వెళ్తున్నారా? అయితే చాలా జాగ్రత్త. అక్కడ దట్టమైన పొగమంచు ఉంది. ముందు ఏమీ కనపడట్లేదు. సో డ్రైవింగ్ చేసేటప్పుడు స్లోగా వెళ్ళండి. ఇక రెండవది తిరుమల. అక్కడ వైకుంఠ ఏకాదశి రద్దీ అస్సలు తగ్గట్లేదు. ఆలోచించండి, సర్వదర్శనానికి దాదాపు 20 గంటలు పడుతోంది. నిన్నొక్కరోజే 65,000 మందికి పైగా దర్శనం చేసుకున్నారు. అంటే రద్దీ ఏ రేంజ్లో ఉందో మీరే ఊహించుకోండి. చివరగా డబ్బు విషయం. ఇక్కడొక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. గుడ్ న్యూస్ ఏంటంటే బంగారం, వెండి ధరలు తగ్గాయి. సో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి టైం. మరి బ్యాడ్ న్యూస్, హ్యుండాయ్ తమ కార్ల ధరలు పెంచేసింది. కార్ కొనాలనుకునే వాళ్లకు ఇది కొంచెం నిరాశ కలిగించే విషయమే. ఒక్క మాటలో చెప్పాలంటే చలి తగ్గినా పొగమంచుతో జాగ్రత్త, బంగారం ధరలు ఊరటనిస్తుంటే తిరుమలలో భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతూనే.